ఒకప్పుడు ఆడి కారులో, నేడు భిక్షాటన చేస్తూ ఒక ఎంబీఏ స్టూడెంట్ కర్ణాటకలో. ఒకప్పుడు ఆడి కారులో, ఇప్పుడు భోజనానికి కూడా అల్లాడుతున్న కర్ణాటక బిచ్చగాడి కథ. కర్ణాటకలోని రోడ్లపై భిక్షాటన చేస్తూ జీవిస్తున్న ఓ వ్యక్తి జీవిత కథ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఒక్కసారి వీడియోలో కనిపించిన ఈ బిచ్చగాడి వేదనాత్మక మాటలు, అనుభవాలు లక్షలాది మంది మనసులను తాకాయి. అతను ఎంబీఏ పట్టభద్రుడని, ఒకప్పుడు నెలకు లక్షల రూపాయల సంపాదించేవాడినని, విలాసవంతమైన జీవితం గడిపేవాడినని చెబుతాడు. ఆడి కారులో తిరిగిన ఆ వ్యక్తి ఇప్పుడు చెప్పులు లేకుండా భిక్షాటన చేయాల్సిన పరిస్థితికి వచ్చాడు. అతని మాటల్లో వ్యక్తమైన బాధ, జీవితం ఏ విధంగా మలుపులు తిరుగుతుందో మానవాళికే ఒక బుద్ధిగా మారింది. భార్య దుర్వినియోగం, మానసిక అనారోగ్యమే కారణం. ఈ కథలో మలుపు అక్కడే ఉంది. భార్యతో ఏర్పడిన దుర్వినియోగ సంబంధం అతని జీవితాన్ని తలకిందులా మార్చేసింది. మానసిక క్షోభతో పాటు స్థిరంగా నిలబడలేని స్థితి అతనిని వీధికి నెట్టింది. ఓ వ్యక్తి ఎలా ధనవంతుడి నుంచి ఆశ్రయ విహీనుడిగా మారతాడో దీని ద్వారా అర్థమవుతుంది. నా కుమార్తె డాక్టర్ అవుతోంది. తన పరిస్థితి ఎంత దుర్భరమైనదైనా అతడి గర్వంగా చెప్పే విషయం మాత్రం ఒకటే. నా కుమార్తె విజయవాడలోని సిద్ధార్థ మెడికల్ కాలేజీలో ఎంబీబీఎస్ చదువుతోంది. త్వరలోనే డాక్టర్ అవుతుంది. ఈ మాటలు వినగానే ఎవరైనా కన్నీటి పర్యంతం కావలసిందే.
కాలం ఒక వృత్తం, జీవిత బుద్ధి. ఆ వ్యక్తి ఇలా అంటాడు, కాలం ఒక వృత్తంలా తిరుగుతూ ఉంటుంది. ఎవరు ఎప్పటికీ ఒకే స్థితిలో ఉండరు. సంపద, సుఖాలు శాశ్వతం కావు. బలమైన సంబంధాలు, మానవత్వం ఉంటేనే మనిషి నిలబడగలడు. ఈ వీడియోను చూసిన ప్రతి ఒక్కరికి ఒక స్పష్టమైన సందేశం అందుతోంది. డబ్బు, ఉద్యోగం, సామాజిక స్థానం ఒక్కసారిగా మాయం కావచ్చు. కానీ మనల్ని నిలబెట్టే శక్తి మన శరీరంలో కాదు, మన చుట్టూ ఉన్నవారిలో, మన వైఫల్యాల్లో, మన సంకల్పంలో ఉంటుంది. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.